నమస్తే, welcome to Volga news. నేను భానుశ్రీ. ఇక అసెంబ్లీ ఆ, మొదలైన కొద్ది నిమిషాలకే వాయిదా వేయడం ఏమిటి అంటూ కూడా హరీష్ రావు కామెంట్ చేస్తారు. ఎందుకు అలా కామెంట్ చేస్తారు ఒకసారి మనం చూద్దాం. అసలు శ్రీధర్ బాబు గారు ఏం మాట్లాడారు క్యాబినెట్లో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
మీ ద్వారా గౌరవ సభ్యులకి మీకు మనవి చేస్తా ఉన్న అధ్యక్ష, క్యాబినెట్ సమావేశం జరుగుతూ ఉన్న సందర్భంలో ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష, కొద్దిగా సమయం పడుతుంది. దాని తదుపరి మినిట్స్ ప్రిపరేషన్కి, తర్వాత నోట్ ప్రిపరేషన్ కూడా సమయం పడతా ఉన్న సందర్భంలో గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సహచర మంత్రివర్గ సోదరులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అందరు కూడా కేబినెట్ సమావేశంలో ఉన్నారు. నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష, సభ కొద్ది సమయం వాయిదా వేసి మళ్ళా తిరిగి ప్రారంభించాల్సిందిగా మీతో కోరుతాను.
సో ఇది ఇంకా శ్రీధర్ బాబు గారు మాట్లాడినటువంటి ఆ, మాటలకి ఇంకా హరీష్ రావు కూడా రియాక్ట్ అయ్యి కామెంట్ చేయడం అయితే జరిగింది. క్యాబినెట్ సమావేశం కొనసా కొనసాగుతున్నటువంటి సమయంలో సబ్జెక్ట్ ఇంకా ప్రిపేర్ అవ్వలేదు, సబ్జెక్ట్ కోసం అంటూ కూడా ఆ, సభని వాయిదా వేయాలంటూ కూడా ఆ, శ్రీధర్ బాబు గారు కోరడం హాస్యాస్పదం అంటూ కూడా హరీష్ రావు కామెంట్ చేశారు. నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రిపేర్ కాలేదు, నేడు పాలక పక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రిపేర్ కాలేదు, ఇంకెప్పుడు ప్రిపేర్ అవుతారు అంటూ కూడా హరీష్ రావు ఇంకా కామెంట్ చేయడం అయితే జరిగింది. మరి ఈ కామెంట్ని మీరైతే ఎలా చూస్తారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి.